హాయ్ ఎవ్రీవన్, గమ్యం తెలియకపోతే జీవితం ఎలా ఉండవచ్చు? ఈ చిన్న కథ ద్వారా మీరు ఆన్సర్ని తెలుసుకొని మీ పిల్లలకి చెప్పండి. లాంతర్లన్నీ ఒకచోట చేరాయి. ఆ రాత్రి సమయంలో కొంతమంది వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క లాంతర్ని తీసుకుని వెళ్తున్నారు. ఆఖరిలో ఒక లాంతర్ మిగిలిపోయింది. ఇదేంటి, నన్నెవరూ ఇంకా తీసుకెళ్ళట్లేదు అనుకుంది ఆ లాంతర్. అంతలోనే అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆ లాంతర్ను తీసుకెళ్లాలా వద్దా అని ఆలోచిస్తుంటే, ఏం ఆలోచిస్తున్నారు, నన్ను తీసుకెళ్ళండి అన్నది లాంతర్. ఎటెల్లాలో ఇంకా నిర్ణయించుకోలేదు, కాసేపు ఉండు అన్నాడు అతను. ఇంతలో అక్కడికి మరొక వ్యక్తి వచ్చి ఆ లాంతర్ను తీసుకెళ్ళబోతుంటే మొదటి వ్యక్తి అడ్డుకోబోయాడు. కానీ ఆ లాంతరు ఎటెల్లాలో తెలియని మీతో నేను రాను అంది. తర్వాత వచ్చిన వ్యక్తి దాన్ని తీసుకెళ్ళిపోయాడు. ఎటెల్లాలో ఏం చెయ్యాలో ముందే నిర్ణయించుకోవాల్సింది, ఆలస్యం చేశాను, అందుబాటులో ఉన్న వెలుగును దూరం చేసుకున్నాను అని ఆ వ్యక్తి బాధపడ్డాడు. ఈ స్టోరీని మీ పిల్లలకి చెప్పి చేరవలసిన గమ్యాన్ని ముందరే నిర్ణయించుకోవాలి అని తెలియచేయండి. For more parenting tips like and share and subscribe please.